వీక్షకులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత IT శాఖ మంత్రి nara lokesh ఉండవల్లి ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రతి వారం ప్రజా దర్బార్ నిర్వహించారు. దాదాపుగా అరవై తొమ్మిది ప్రజా దర్బార్లు ఉండవల్లి సీఎం నివాసంలో nara lokesh నిర్వహించారు. దాదాపుగా లక్ష ఇరవై మూడు వేల మంది రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి గుంపులు గుంపులుగా వచ్చి వారి సమస్యలు చెప్పుకున్నారు. ప్రతి వారం రెండు వేల మంది తగ్గకుండా వచ్చారు. ఇంకా తర్వాత ఆయన బిజీ అవ్వడం వల్ల ఆ ప్రజా దర్బార్ నిర్వహించడం సాధ్యం కాలేదు. ఒక నాలుగు నెలల నుంచి వాయిదా వేసుకుంటూ వచ్చారు. తాజాగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్కి రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మంది పోటెత్తారు. పదివేల మంది. సహజంగా గ్రామాల్లో ఉండే వాళ్ళైతే వారికి ఏదైనా సమస్య ఉంటే ఆ గ్రామ సచివాలయంలో విఆర్ఓ, విఆర్ఏ, గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్లు, ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఆ ఉద్యాన శాఖకు సంబంధించిన అసిస్టెంట్లు, వారి దగ్గర ఆ పథకాలకు సంబంధించి అప్లికేషన్లు పెట్టుకోవడం, ఆ వ్యవహారం అంతా ఉంటుంది. కానీ nara lokesh ప్రజా దర్బారు పెడితే వేలాది మంది గుంపులు గుంపులుగా మారుమూల ప్రాంతాల నుంచి, శ్రీకాకుళం జిల్లాలో మారుమూల ప్రాంతాల నుంచి, అనంతపురం జిల్లాలో మారుమూల ప్రాంతాల నుంచి, చిత్తూరు జిల్లా మారుమూల ప్రాంతాల నుంచి, ఇక మిగతా అన్ని జిల్లాల నుంచి గుంపులు గుంపులుగా తరలిస్తూ ఉన్నారు. అంటే నారా లోకేష్ చేతిలో అప్లికేషన్ పడితే ఆ పని అవుతుంది, దాన్ని ఫాలో అప్ చేస్తూ ఉన్నారు. ఏదో సహజంగా మంత్రులకి వాళ్ళకి వీళ్ళకి ఏదైనా పనులకు సంబంధించి ఇబ్బందులకు సంబంధించి వినతి పత్రాలు ఇచ్చినప్పుడు అవన్నీ గుట్టలు గుట్టలుగా పోగయ్యి బస్తాలు బస్తాలు అయిపోతాయి. వారు కూడా ఒకటి రెండు చూస్తారు, మిగతా అన్ని చెత్తలో పడేస్తారు. కానీ మంత్రి నారా లోకేష్కి ఒక వినతి పత్రం ఇస్తే దానికి ఒక నెంబర్ కేటాయించి దాన్ని ఆన్లైన్ చేసి ఆ సమస్య ఏ శాఖకు చెందిందో చూసి ఆ శాఖకు పంపించి ఆ శాఖ ఎలాంటి యాక్షన్ తీసుకుంది అనే వివరాలు కూడా ఆన్లైన్లో పెడతా ఉన్నారు. ఎలాగో వినతి పత్రం ఇచ్చిన వాళ్ళు ఫోన్ నెంబర్లు కూడా ఇస్తారు కాబట్టి వారికి కూడా ఆ సమాచారం అందిస్తూ ఉన్నారు. వారి సమస్య ఫాలో అప్ ఎక్కడ దాకా వచ్చింది. చాలా చాలామంది బాధితులు లీగల్ ఇష్యూస్తోనే nara lokesh దగ్గరకు వస్తూ ఉన్నారు. సరే, ఆ లీగల్ ఇష్యూస్ కోర్టులో తేల్చుకోవాల్సి ఉంటుంది. భూ వివాదాలు ఉంటాయి, అన్నదమ్ముల మధ్య భూ వివాదాలు, బంధువుల మధ్య భూ వివాదాలు, వీటికి సంబంధించి కూడా మంత్రి మంత్రి దగ్గరకు వస్తూ ఉన్నారు. అవి nara lokesh గబక్కున్న దాన్ని తేల్చడానికి అవ్వదు. కోర్టుల వ్యవహారం తేలితే ప్రభుత్వం నుంచి ఏదైనా రెవెన్యూ అధికారులు దాన్ని పరిష్కరిస్తారు, ఇద్దరిని కూర్చోబెట్టి. అయితే నాలుగు నెలల తర్వాత నిర్వహించిన ప్రజా దర్బార్కి పదివేల మంది ఒకేసారి పోటెత్తి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అంతా రచ్చరచ్చ అయిపోయింది.
నాలుగు గంటల కార్యక్రమం పన్నెండు గంటల సేపు కొనసాగించారు. వచ్చిన ప్రతి వ్యక్తి దగ్గర వినతి పత్రాలన్నీ తీసుకొని దాన్ని ఆన్లైన్ చేశారు. జనంలో ఇంత నీడుందా అని చెప్పేసి గమనించిన nara lokesh ప్రతిరోజు పార్టీ కార్యాలయంలో వారంలో ఆరు రోజులు, ఒక ఆదివారం మినహా ప్రతిరోజు కనీసం ఒక మంత్రి లేదంటే ఇద్దరు మంత్రులు అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రజా దర్బారుకు ఏదైతే వినతులు వస్తూ ఉన్నాయో అవన్నీ వారు కూడా తీసుకోవాలని ఆదేశించారు. ఎలాగో పార్టీ ఆఫీస్కు వారానికి ఒకరోజు మంత్రి nara lokesh వస్తారు, ఒకరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అక్కడే గడపాలని నిర్ణయించారు. వేలాది మంది పార్టీ కార్యాలయానికి తరలి వస్తున్నారంటే గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో ఎంఆర్ఓ, ఎండి ఎండిఓ కార్యాలయాల్లో కానీ, జిల్లా స్థాయిల స్థాయిలో జిల్లా కలెక్టర్ల స్థాయిలో ఎన్నిసార్లు తిరిగి తిరిగి పరిష్కారం కాని సమస్యలతో ప్రజలు మంత్రి nara lokesh దగ్గరకు వస్తూ ఉన్నారు. నేరుగా అసలు ఏ అధికారిని కలవకుండా మంత్రి nara lokesh దగ్గరకు వచ్చేవాళ్ళు చాలా కొద్ది మంది. అధికారులు చుట్టూ తిరిగి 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 వేసారిపోయి మంత్రి nara lokesh ఛాంబర్కి ఆ వినతి పత్రం చేరుతాం. ఇక్కడికన్నా వస్తే కనీసం పరిష్కారం అవుతుంది అనే యొక్క ఫీడ్బ్యాక్తో, గతంలో వెళ్ళిన వాళ్ళు మీరు ఆడికి వెళ్తే పని అవుతుందని చెప్పడంతో, ఈ విధంగా ప్రజల్లో ఇంత నీడు ఉంది కాబట్టి దీన్ని ప్రతిరోజు కొనసాగించే ఉద్దేశంతో వారానికి ఒకరోజు మంత్రి nara lokesh అందుబాటులో ఉంటారు. మిగిలిన ఐదు రోజులు మంత్రులు అందుబాటులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సిద్ధంగా ఉంటారు. రాబోయే రోజుల్లో వినతి పత్రాలు ఇచ్చేవాళ్ళు ఒకేసారి కాకుండా నేరుగా మంత్రి nara lokesh చేతిలోనే పెట్టాల్సిన అవసరం లేదు. పార్టీ కార్యాలయానికి ప్రజా దర్బార్లో మీ వినతి పత్రం అందజేస్తే దానికి న్యాయం చేయడానికి కావలసిన సిబ్బందిని కూడా రెండు వందల మందిని ఏర్పాటు చేశారు. వేల కొద్ది వినతులు వస్తూ ఉన్నాయి. దాన్ని సాగ్రిగేట్ చేసి అది ఏ శాఖకు చెందిన సమస్య పరిష్కరించడానికే రెండు వందల మంది పనిచేస్తూ ఉన్నారు. ఇక లీగల్ ఇష్యూ ఉండి కోర్టులో వ్యవహారం ఉంటే కోర్టులో తేలే వరకు దాన్ని ఎలాంటి రెవెన్యూ అధికారులు కానీ మిగతా వాళ్ళు కూడా పరిష్కరించలేరు. కోర్టు వ్యవహారాలు ఉన్నవారు ముందుగా కోర్టులో పరిష్కారం చేసుకోండి. కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత దాన్ని రెవెన్యూ అధికారులు అలాంటి డిపార్ట్మెంట్లకు సంబంధించినవి ఉంటాయి కాబట్టి పరిష్కరించుకోవడానికి రావచ్చు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారానికి ఆరు రోజులు ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బాధితులు వారి వినతి పత్రాలు సమర్పించవచ్చు. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి.